Don Media కు స్వాగతం. నల్లజర్లలో రేషన్ మాఫియా డాన్. కోట్లకు పడగలు. అధికార్ల కళ్ళకు గంతలు. ఇది ప్రజలు చెబుతున్న సత్యం. పార్ట్ వన్. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో రేషన్ మాఫియా రాజ్యమేలుతోంది. పార్టీ ఏదైనా సరే, నేను లోకల్ అంటూ పేదలకు చెందాల్సిన బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్న వైనం Don Media దృష్టికి వచ్చింది. ఎన్ని కేసులు కట్టినా నాకేం కాదు అని బాహాటంగా చెబుతున్న నల్లజర్ల రైస్ మాఫియా డాన్. ఇతను కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిస్తున్నాడని స్థానికులు ఆరోపిస్తున్నారు. సాక్షాత్తు పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ మిల్లుకు వచ్చి రేషన్ బియ్యాన్ని సీజ్ చేసినా, రెండవ రోజే వ్యాపారం మళ్లీ ప్రారంభమైందని గ్రామస్తులు చెబుతున్నారు. ఇక్కడ సేకరించిన బియ్యాన్ని కాకినాడ పోర్ట్, పెద్దాపురం, సామర్లకోట, మండపేట ప్రాంతాలకు తరలిస్తూ కోట్లకు పడగలెత్తుతున్నట్లు సమాచారం. సత్యం చేష్టలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా నాకు సలాం చేయాల్సిందే అని బహిరంగంగానే చెబుతున్నాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రశ్న ఒకటే, ఈ రైస్ మాఫియా డాన్ను కట్టడి చేసే అధికారులే లేరా? లేక అధికారులు కూడా మాఫియాకు సహకరిస్తున్నారా? ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరచి, పేదలకు చెందాల్సిన బియ్యం సకాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని ఏలూరు, పశ్చిమగోదావరి, తూర్పుగోదావరి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. నల్లజర్ల రైస్ మాఫియా డాన్ ఆగడాలపై మరిన్ని వివరాలు మరొక పార్ట్లో మీ అభిమాన ఛానెల్ డాన్ మీడియాలో. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.